అందరికీ నమస్కారం. ఈరోజు సెంట్రల్ నియోజకవర్గం బోండా ఉమన్న గారి ఆదేశాల మేరకు మన 59వ డివిజన్లో ఈరోజు మన నందమూరి తారక రత్న రామారావు గారి 28వ వర్ధంతి ఘనంగా నివాళులు అర్పిస్తున్నాం. దేశంలో, ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్క చోట ఘనంగా నిర్వహిస్తున్నాం.
ఎన్టీ రామారావు గారి వర్ధంతి సందర్భంగా ఘన నివాళులు అర్పించడం జరుగుతుంది. పాల రజిని, నగర కార్యదర్శి, జనసేన పార్టీ.
ఓకే, టేక్.
ఈరోజు మాజీ శాసనసభ్యులు బోండా ఉమామహేశ్వరరావు గారి ఆదేశాల మేరకు 59వ డివిజన్లో 28వ వర్ధంతి అన్న నంద ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా 59వ డివిజన్ కార్యకర్తలు, నాయకులు, డివిజన్ ప్రెసిడెంట్, ఇన్ఛార్జ్ గారు అందరూ కలిసి నివాళులు అర్పించడం జరిగింది.
ఎన్టీ రామారావు గారి వర్ధంతి సందర్భంగా 58వ డివిజన్, 59వ డివిజన్లో 28వ వర్ధంతి బోండా ఉమా గారి ఆదేశాల మేరకు ఘనంగా నివాళులర్పించడం జరుగుతుంది.
నందమూరి తారక రత్న రామారావు గారి 28వ వర్ధంతి ఘన నివాళులు అర్పిస్తున్నాం. దేశంలో, ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్క చోట ఘనంగా నిర్వహిస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.